చూడండి రైతన్న, మనమైతే ఎంట్రన్స్లో అయితే ఉన్నాం, లోపలికి వెళ్తున్నాము. కాస్త లేట్ అయితే అయ్యిందనమాట మనకి, ఎందుకంటే పొలం పనులు చూసుకునే వరకే చాలా లాంగ్ ఉంటుంది. మాకు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఎట్లా ఉంటుందో చూపిస్తాను.
చాలా మంది రైతులు అయితే రావడం జరిగిందన్న. చూడండి, బైకుల మీద ఎక్కువగా వచ్చారు. కార్లలో కానీ బైకులు కూడా ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేశారు.
ఎంట్రీ ఫీజు అయితే పది రూపాయలు అయితే పెట్టడం జరిగింది. అంటే లోపలికి ఎంట్రన్స్ అవ్వడానికి, అంటే మనం లోపలికి పోవడానికి ఇక్కడ మనకు ఒక ఐడి కార్డ్ టైప్ అయితే ఇస్తున్నారు. ఇట్లా మనకు ఒక ఐడి కార్డ్ అయితే ఇస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. rythu badi agri show, రైతుల కోసం రైతుల చెంత అతిపెద్ద వ్యవసాయ ప్రదర్శన. లోపల ఎలా ఉందో చూద్దాం రండి. చాలామంది రైతులు వస్తున్నారు, బయటకు వెళ్తున్నారు. రైతులకి వరి నాటు వేసుకోవడానికి ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే పెట్టడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉందో.
సబ్సిడీ ఇస్తే బాగుండు.
కూలీల కొరత ఎక్కువ కావడంతో ఈ విధంగా మనం ఈ బండి కనుక తీసుకున్నట్లయితే మనమే వేసుకోవచ్చు అనమాట నాట్లు అనేది.
ఈ మిషన్ ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అన్న.
డ్రోన్స్ పెట్టారు, అంటే మనం మందులు స్ప్రే చేయడానికి. ఇది వరికోత మిషన్.
ఇదేమో ఇదేమో అదే ఏసీ.
మనకు మామూలుగా అయితే మన ఊళ్ళల్లో అయితే ట్రాక్టర్ లాగా ఉండి పెద్దగా ఉంటుంది. ఇది అయితే చాలా చిన్నదిగా ఉందన్నమాట. మిషన్ అనేది చాలా చిన్నదిగా కొడుతుంది కానీ పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అంటున్నారు ఇక్కడ. చెప్పండి, ఇది ఏ మిషన్ ఇది?
ఏమన్నా one ten H P twenty eight price పని పడుతుంది. ఏసీ బండి.
ఎంత పడుతుంది కాస్ట్?
ఎంత రేట్ ఎంత పడుతుంది?
ఎంత?
Twenty eight
Twenty eight lakhs.
Twenty eight lakhs.
twenty eight lakh.
Speed ఎంత ఉంటుంది పోవడం?
Speed two మనకి పర్ అవర్ టెన్ లీటర్ పడుతుంది.
ఆహా.
మనకి తక్కువ రైతుకి తక్కువ టైం సేవ్
తక్కువ తక్కువ సమయంలో ఎక్కువ వరి కోత కోయడం జరుగుతుంది.
సో ఇక్కడ డ్రోన్ అయితే ఉంది. ఈ డ్రోన్ మనకి ఎంత కష్టపడుతుంది అనేది ఇక్కడ రైతులైతే చాలామంది అడగడం జరుగుతుంది.
ఇక్కడ వీడర్స్ కూడా వచ్చినాయి. మన పంటలలో కలుపు తీయడానికి కొన్ని టూల్స్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు అమెజాన్లో కూడా దొరుకుతాయి ఇవి. ఇక్కడ తేనె పట్టు కూడా తీసుకురావడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకు బాక్సులో తేనె తెట్టె ఉంది. అదేవిధంగా తేనెగలు కూడా ఉన్నాయి. ఎవరైనా తేనె పట్టు పరిశ్రమ చేయడానికి వాళ్ళు కాంటాక్ట్ కూడా చేసే చెప్తారంట. ఈ మిషన్ వచ్చేసి విత్తనాలు వేసే పరికరము. అయితే ఎరువులు కూడా వేసుకోవచ్చు అనమాట. దీనికి టూ టైప్స్ ఇచ్చారు మనకు సిస్టమ్ అనేది చాలా బాగుంది. కాకపోతే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. వందల ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్న వాళ్ళకి. ఇక్కడ మనం మందులు స్ప్రే చేయడానికి మన పంటలపైన అనేక రకాల పంపులు అయితే రావడం జరిగింది. పోర్టబుల్ స్ప్రేయర్ కూడా వచ్చింది. అంటే మనం భుజాలపైన మోసుకుపోకుండా ఒక చోట పెట్టి కొట్టే విధంగా కూడా వచ్చినాయి అనమాట. ఈ పంపు ద్వారా వరి చేనులో కానీ పత్తి చేనులో కానీ డ్రమ్ పైన పెట్టి స్ప్రే చేసుకోవచ్చు.
ఇక్కడ మనం మందు స్ప్రే చేస్తానికి ట్రాక్టర్ స్ప్రేయింగ్స్ ఉన్నాయి, అంటే పైప్ తోటి స్ప్రే చేస్తానికి.
ఇక్కడ మా ఫ్రెండ్ అంజీ అడుగుతున్నాడు రేటు. ఎంత రేట్ అంటమా?
ఇది ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
ఒక లక్ష ఐదు వేల.
ఇది దీని దీని ఫ్యూచర్స్ బాగున్నాయి.
ఈ స్ప్రేయింగ్ పంపు మనకి అంటే మూడు విధాలుగా పనిచేస్తుంది.
ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు, తొంభై తొంభై వేలకు వస్తాను.
ఇక్కడ చేతితో స్ప్రే చేసుకోవచ్చు, ట్రాక్టర్తో స్ప్రే చేయొచ్చు, వర్షానికి స్ప్రే చేయొచ్చు, అదేవిధంగా మనకు ఏదైనా పత్తికి కూడా స్ప్రే చేయొచ్చు అన్నట్టు. ఇది ఇవే ఇట్లా వెడల్పు మళ్ళీ ఫోల్డింగ్ అంటే మనం పత్తికి కానీ కాటన్ కానీ దేనికైనా స్ప్రే చేసుకోవచ్చు.
పత్తికి వరి.
హైట్ లిఫ్టింగ్
ఇట్లా గన్నులు ఇచ్చిండు, పైన మనకు పైప్ ఇచ్చిండు, అంటే వర్షానికి స్ప్రే చేసుకోవచ్చు, దేనికైనా two in one three in one ఉపయోగించుకోవచ్చు.
ఇది వరిసేలా కొట్టుకోవచ్చు. గన్ను కూడా.
డ్రమ్ అదే అదే గన్ను ఇచ్చిండు మళ్ళీ, బాగుంది ఇది.
ఇవన్నీ కలుపు తీసే పరికరాలు. మన పంటలలో చాలా సులభంగా అయితే తీసుకోవచ్చు కలుపు అనేది. అయితే ఈ టూల్స్ కంపెనీ వారు కూడా ఈ యొక్క rythu badi agri show ప్రదర్శనకు అయితే తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మనకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతాయి. అదేవిధంగా మన పంటలపైన పిచికారి చేయడానికి కొన్ని ఆర్గానిక్ మందులు అయితే రావడం జరిగింది. సో వాటి గురించి అయితే వాళ్ళు ఏ విధంగా మనకు వివరించారు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.